కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళకి సింపుల్ మెథడ్లో ఇంతవరకు ఎవరు యూట్యూబ్లో కానివ్వండి, బయట కానివ్వండి, ఎవరు చెప్పిండారు. చాలా సింపుల్ లాజిక్ తోటి, సింపుల్ ట్రిక్ తోటి ఎవరు చెప్పని విధంగా మీరు వెంబడి నేర్చుకునేంత ఈజీ మెథడ్లో మీకు blouse cutting అనేది చూపిస్తున్నానండి. మెయిన్గా ప్రాబ్లమ్స్ ఏంటి, బ్లౌజ్ షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి, నెక్ డీప్ ఎలా తీసుకోవాలి, నెక్ విడ్త్ ఎలా తీసుకోవాలి, అలాగే ముడతలు రాకుండా ఉండాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఏ విధంగా ఆల్తీ బ్లౌజ్ ఏ విధంగా కొలుచుకొని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో ఫుల్ క్లారిటీగా అయితే చెప్తున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో సింపుల్ లాజిక్ అనమాట, సింపుల్ లాజిక్ తోటి మీకు blouse cutting అనేది చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది ఆల్తీ బ్లౌజ్. ఆల్తీ బ్లౌజ్ ఏ విధంగా కొలుచుకోవాలి, ఏ విధంగా మనం నెక్ అనేది తెలుసుకోవాలి అనేది మొత్తం క్లారిటీ అయితే చెప్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ వెనకల భాగంలో ఇటు కుట్లు ఉంటాయి కదా, సైడ్ కుట్లు, ఆ ఈ వార కుట్టు కా నుంచి ఈ వార కుట్టు వరకు ఒకసారి కొలుచుకోవాలన్నమాట, టైట్ ఫిట్టింగ్ కుట్ల వరకు. నాకు ఇక్కడ వచ్చేసి పదహారున్నర అయితే వచ్చింది. ఇక్కడ పదహారున్నర అయితే వచ్చింది అనమాట వెనకల భాగం. ఇప్పుడు ఏ విధంగా మనం మార్క్ చేసుకుని చెప్తాను. అలాగే మనకు బ్యాక్ పార్ట్ లో ఇది మొత్తం బ్లౌజ్ అనేది ఒకసారి చూసుకోండి. నెక్ వెడల్పుగా ఉందా అంటే కొంతమంది ఏంటంటే వెడల్పుగా తొడుగుతారు, కొంతమంది కొంతమంది మూసేసినట్టుగా తొడుగుతారు, కొంతమంది ఊరికే సింపుల్ గా నెక్ అనేది బ్రాడ్ గా లేకుండా ఇట్లా కిందికి వస్తే దిగేటట్టుగా అలా తొడుతూ ఉంటారన్నమాట. అలా ఏమైనా ఉందో ఒకసారి చూసుకోవాలన్నమాట కంపల్సరీగా, ఓకేనా. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కింద ఇది లైనింగ్ అనమాట. లైనింగ్ ను ఈ పాలిస్టర్ లైనింగ్ అయితే నీళ్ళలు దేవాల్సిన అవసరం లేదండి. ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే నీళ్ళలు దేవేసి ఐరన్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, దాన్ని అయితే తీసేసాను. ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను. కింద అనేది మనకు హెచ్చు తగ్గులు ఉన్న వాటిని అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూపిస్తా చూడండి. బ్యాక్ పార్ట్ లో వెనకల భాగంలో నెక్ కింద ఒక అర్ధ ఇంచెస్ కింద ఇలా కొలుచుకోవాలన్నమాట. నాకు ఇక్కడ పదహారున్నర అయితే వచ్చింది. పదహారున్నర వచ్చింటే దీన్ని సగం చేసుకోవాలి. టేప్ని ఇట్లా సగం చేసుకున్నాను. ఎంత అయితే వచ్చింది అప్పుడు పదహారున్నరని సగం చేసుకుంటే ఎనిమిది పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. ఈ ఎనిమిది పాయింట్ టూ గీతలు ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఫ్యూచర్లో లావైతే కుట్లుపుకోవడం కోసము ఒక రెండించులు అనేవి తీసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ రెండించులు అనేవి ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇది కట్టింగ్ మార్కింగ్ అనమాట. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు అనేది కొలుచుకుందాము ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లోనే కొలుచుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ లో పైన భుజం పైన కుట్టు కానుంచి కింద బ్లౌజ్ కింద నడుము టక్స్ ఉంటుంది, అక్కడ వరకు ఇట్లా పట్టుకొని చూసుకోవాలి. అది మళ్ళీ ఆల్తీ బ్లౌజ్ ఎట్టుంటే అట్లా పెట్టకూడదు, ఎందుకంటే ఆల్తీ బ్లౌజ్ సాగే అవకాశం ఉంటుంది అనమాట. అందుకోసము ఎప్పటికైనా సరే టేప్ పెట్టి కొలిచి చూడండి. నాకు ఇక్కడ వచ్చేసి పదమూడు ఇంచులు అయితే వచ్చింది. మళ్ళీ మనకు ఒకవేళ కొన్ని బ్లౌజెస్ ఏమంటే కొన్ని సాగే తత్వాలు ఉంటాయన్నమాట. అందుకోసం వచ్చేసి రెండు సైడ్ల భుజాలు అనేది కొలుచుకోండి. ఒక సైడ్ భుజం సాగినా ఇంకొక సైడ్ అనేది భుజం అనేది సాగదనమాట. సో మనం మరీ సాగేదీసి మార్కింగ్ చేసామనుకోండి, నెక్ అనేది పెద్దగా అయిపోతుంది, బ్లౌజ్ అనేది పొడవు ఎక్కువ అయిపోతుంది. సో నాకు రెండు సైడ్లు కొలుచుకుంటే పదమూడు ఇంచులు అయితే వచ్చేసింది. సో పదమూడు ఇంచులకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేస్తున్నాను. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం పోతుంది. అలాగే కింద అర్ధ ఇంచు నడుముక్క జాయింటింగ్ చేసుకుంటాం కదా నడుము పట్టి, అందుకోసం అర్ధ అర్ధ ఇంచు అనేది పోతుంది అనమాట. మొత్తం టోటల్ గా పద్నాలుగు ఇంచులు అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలి. అంటే ఒరిజినల్ పొడవు ఎంతన్నా రానివ్వండి, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా కొలుచుకోవాలి, పెంచుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము వెనకల భాగం పదహారున్నర వచ్చింటే ఎనిమిది పాయింట్ టూ గీతల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్, అలాగే కటింగ్ మార్కింగ్ రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్ స్కేల్ తీసుకొని ఈ విధంగా ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్ అనమాట, ఇది కటింగ్ మార్కింగ్. ఇట్లా లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ లో నెక్ అనేది కొలుచుకోవాలి. నెక్కును బట్టే షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంఖ్య ఎంత తీసుకోవాలి అనేది అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ వెనకల భాగం ఇలా పెట్టేసుకొని టేప్తోనే కొలుచుకోండి. ఎంత వచ్చింది నాకు? నాలుగు రెండు గీతలు తక్కువ అవుతుందండి. సో అంతకంటే ముందు కింద నడుముక్క జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. నాలుగు టూ గీతలు అయితే నెక్ అయితే వచ్చింది కదా, దాని అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ నేను నెక్కు వచ్చేసి పైపింగ్ వేయట్లేదండి, హెమ్మింగ్ చేస్తున్నాను అనమాట. అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇప్పుడు నెక్ ఎంత పొడవునో చూసుకోవాలి. నెక్కును బట్టే మనకు షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి అనేది తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, తొమ్మిదిన్నర కంటే ఎక్కువ వచ్చిందంటే కనుక అది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. తొమ్మిదిన్నర వస్తే మీడియం, ఓకేనా? అలాగే తొమ్మిదిన్నర కంటే తక్కువ వస్తే అది వచ్చేసి మనకు నెక్ పైకున్నట్టు, ఓకేనా? ఇప్పుడు మనకి ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్, అందుకోసం మనము షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, మనకు చెస్ట్ ఎంత వచ్చింది, నాకు వెనకల భాగం కొలిచింటే పదహారున్నర వచ్చింది. దాన్ని సగం చేసుకొని ఎనిమిది పాయింట్ టూ గీతలు ఇక్కడే మార్కింగ్ అయితే చేశాను అనమాట. దానికి మళ్ళీ ఒక రెండించులు అనేవి కలిపినాను. ఈ రెండించులు కలిపితేనే నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? లేదంటే కనుక చెస్ట్ ప్రకారంగా నేను మళ్ళీ ఇంకొక వీడియో కానీ చేస్తాను. ఆల్రెడీ చెస్ట్ మనం షోల్డర్ సంఖ్య ఏ విధంగా పెట్టాలని చెప్పాను. ఒకవేళ మీకు అది కన్ఫ్యూజ్ ఉంటే కనుక ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా? మనం కుట్లతో రెండించులు కలిపితేనే ఈ బా ఇట్లా షోల్డర్ అనేది తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా సింపుల్ ట్రిక్ అండి ఇది అనేది. సో ఒకసారి అయితే మెథ ఈ మెథడ్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ గా బ్లౌజ్ అనేది సెట్ అవుతాయి, ఓకేనా? సో భుజాలు జారవు, ముడతలు రావు, ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. చూడండి, నాకు ఇక్కడ వచ్చేసి పది పాయింట్ టూ గీత అయితే వచ్చింది కదా మొత్తం కుట్లతో సహా తీసుకునేది. దాన్ని సగం చేసుకుంటే ఐదు పాయింట్ ఒక గీత అయితే వచ్చింది. ఇది ఐదు పాయింట్ ఒక గీత ఎవరు తీసుకోవాలి అంటే నెక్కు ఇట్లా తొమ్మిదిన్నర వచ్చింది అనుకోండి వాళ్ళకి తీసుకోవచ్చు. అలాగే తొమ్మిదిన్నర కంటే పైకి ఉందనుకోండి వాళ్ళకు కూడా తీసుకోవచ్చు, ఓకేనా? ఈ విధంగా. కానీ ఇది నాకు వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్, అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేస్తున్నాను. ఇది డీప్ నెక్ బ్లౌజులకు మన షోల్డర్ లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది కంపల్సరిగా తీయాలి. అప్పుడు మనకు ముడతలు అనేవి రావు, భుజాలు అనేవి జారవు, ఓకేనా? సో ఇప్పుడు నాకు మొత్తం అర్ధ ఇంచ్ తగ్గించేసిన తర్వాత ఐదుకు అంటే నాలుగు పాయింట్ సిక్స్ దగ్గరకు అయితే వచ్చిందనమాట మార్కింగ్, ఓకేనా? అంటే టోటల్ షోల్డర్ వచ్చేసి నాలుగు పాయింట్ సిక్స్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇదే మార్కింగ్ కొంచెం పొడుగు దగ్గర కూడా మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇంతే అండి, సింపుల్ లాజిక్ అనమాట. షోల్డర్ మనం కుట్లతో సహా తీసుకున్న దాంతో, అంటే కుట్లతో సహా మనం రెండించులు కలిపితేనే ఈ విధంగా తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా రెండించులు అనేది కలిపిన తర్వాత నాకు ఎంతైతే వచ్చిందో దాన్ని సగం చేసుకొని ఈ విధంగా సగం చేసుకొని షోల్డర్ కోసం అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే సంఖ కోసం కూడా తీసుకుంటున్నాను. తర్వాత మనకు సంఖ అనేది ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా కొలిచి చూసుకోవాలి. మనం అందాజుగా సంఖ అయితే పెట్టడానికి అయితే ఉండదండి. మనకు ఇప్పుడు కొలతలు ఇచ్చినప్పుడు కొలతల ప్రకారంగా పెట్టేయచ్చు, కానీ ఇట్లా ఆల్తి బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆల్తి బ్లౌజ్ సంఖ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు చూడండి, చెస్ట్ లో సగభాగం తీసేసుకొని నేను ఇప్పుడు చెస్ట్ ప్రకారంగా అయితే మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లలో చూపించాను షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ ఎంత పెట్టుకోవాలి అనేది. ఇది నేను కుట్లతో సహా కలిపి చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు కుట్లతో సహా కలుపుకొని నాకు పది పది పాయింట్ టూ గీతలు వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే ఐదు పాయింట్ వన్ నుంచి అయితే నేను మన సంఖ డౌన్ కోసం కూడా తీసుకుంటున్నాను. దీన్ని కూడా లైన్ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు మనం రౌండ్ సంఖ రౌండ్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఆల్తి బ్లౌజ్ అనేది పెట్టి చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి సెంటర్ దగ్గర ఒకటి బావు దగ్గర ఇక్కడ చూడండి ఎల్ షేప్ లో కనిపిస్తుంది కదా, ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి బావు అంటే ఒకటి తర్వాత రెండు గీతలు కాడ ఇట్లా సెంటర్లు ఇలా పెట్టేసుకొని ఒక గుర్తు అనేది పెట్టుకోండి. అలాగే ఇక్కడ మనం పొడవు తీసుకున్నాం కదా, సంఖ పొడవు ఐదు పాయింట్ ఒక గీత దగ్గర సంఖ పొడవు అనేది తీసుకున్నాం. దీంట్లో సగం ఎంత, ఐదున్నర తర్వాత కొంచెం గీత అనమాట. సో ఆ మార్కింగ్, ఈ సెంటర్ మార్కింగ్, అలాగే ఈ మార్కింగ్ అనేది కలిసేలాగా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ సంఖ తిరిగి చేసుకొని ఆల్తీ బ్లౌజ్ తిరిగి చేసుకోండి. తర్వాత సంఖ మనం ఎంతైతే కుడతామో అంతవే మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, షోల్డర్ కుట్ల కోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద తీసేసేయండి. మనకు భుజం జాయింటింగ్ చేసేటప్పుడు పావు ఇంచు మీదనే ఉండాలన్నమాట కుట్ల కోసం. సో అక్కడ కానుంచి మనం ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ను సంకనే తీసుకొని కొలుచుకోవాలి. అది ఎలాగనే చూపిస్తాను. మనము ఎంతైతే కుడతామో ఇప్పుడు వచ్చేసి పావు ఇంచెస్ అయితే అసలు కుట్టొద్దండి, ఎందుకంటే పిగిలిపోయే పిగిలిపోయే క్లాత్లు ఉంటాయి. సో అప్పుడు మన కస్టమర్ కస్టమర్లు మనల్ని అంటారు, మీరు సరిగా క్లాత్ వారికి కుట్టేసినారు అనేసి. ఖచ్చితంగా ఒక అర్ధ ఇంచ్ అనేది ఉండేలాగా చూసేసుకొని కుట్టనే వేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ సంఖ కోసం కొలిచి చూసుకుంటే నాకు ఇంతవే గ్యాప్ అయితే ఉందన్నమాట. సో మనకు అంటే ఈ చెస్ట్ మార్కింగ్ మనకు మ్యాచ్ అవ్వలేదు. చెస్ట్ మార్కింగ్ కు ఈ సంఖ అనేది మ్యాచ్ అయితేనే మనకు సెట్ అయ్యేది. సో నాకు కొంచెం గ్యాప్ వచ్చింది, అర్ధ ఇంచెస్ మీద గ్యాప్ వచ్చింది. ఆ అర్ధ ఇంచెస్ మీద పైకి పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ ఆ గీతం దాటి పెట్టుకొచ్చింది అనుకోండి, సంఖ కిందికి మార్క్ చేసుకోవాలి. ఈ గీతం దాటి లోపలికి ఉందంటే పైకి మార్క్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం పైకి మార్క్ చేసుకున్నాను. నాకు ఇక్కడ వచ్చేసి నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ సిక్స్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే వచ్చింది అనమాట. అంటే ఇప్పుడు మాకు షోల్డర్ ఎంత వచ్చిందో సంఖ కూడా అంతే వచ్చేసింది. కొన్ని జాకెట్లకి ఏంటంటే మనకు కొంతమందికి షోల్డర్ తక్కువ ఉంటుంది, సంఖ అనేది లావు ఉంటుంది అనమాట, హ్యాండ్ అనేది లావు ఉండొచ్చు. అట్లా అందుకోసమే అనమాట ఆల్తి బ్లౌజ్ కంపల్సరీగా ఇట్లా చెక్ చేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ లేనప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను, ఒకసారి చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. సో చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. ఈ విధంగా ఎక్కువ తక్కువ ఉంటే ఒకసారి ఇట్లా చూసుకోవాలి.
ఓకేనా? ఒకసారి టేప్తో కూడా పెట్టి చూపిస్తా చూడండి కొలిసి. ఈ విధంగా సంఖ ఈ విధంగా కొలుచుకుంటే మనకు ఏ ఏడు పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. సో ఏడు పాయింట్ టూ గీతలు వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తా చూడండి. మన కుట్ల కాంచి ఇట్లా వదిలేసుకొని అక్కడ నుంచి ఎంతైతే కుడతామో ఆ విధంగా ఇట్లా చూసుకోవాలన్నమాట. సో నాకు కరెక్ట్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మనం కరెక్ట్ అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మనకు సంఖ దగ్గర పర్ఫెక్ట్ గా పట్టేసినట్టుగా, కొంతమందికి ఇక్కడ చెస్ట్ దగ్గర ముందర ఫ్రంట్ పార్ట్లు పట్టేసినట్టుగా ఒక గీత మాదిరి పడుతుంది అనేసి అయితే అంటుంటారు కదా. సో అలా కూడా రాదనమాట, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా సంఖ రౌండ్ అనేది మనం కొలుచుకొని మార్క్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ మనం ఒకసారి కొలుచుకోండి, ఆల్తీ బ్లౌజ్ సంఖ అనేది ఒకసారి చూసుకోండి. ఎంతైతే కుడతామో అంతే ఈ విధంగా చూసుకోవాలన్నమాట. సో కరెక్ట్గా అయితే మ్యాచ్ అయింది. ఒకవేళ మీకు మ్యాచ్ కాకపోతే అడ్జస్ట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది, అంతేగాని మనం కొలతలంతా మార్చాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఓన్లీ సంఖ పొడవు కిందికి పైకి అనేది ఉంటుంది, అంతే మార్చేది, అంతకంటే ఏముండదు. సో ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా చూడండి, ఎంతైతే కుడతామో అంతే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను పదే పదే సార్లు సంఖ డౌన్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ సంఖ దగ్గరనే మీరు మిస్టేక్లు అనేవి చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్నప్పుడు నేను కూడా అంతే, బ్లౌజ్ అంతా బాగా కుట్టేదాన్ని సంఖ దగ్గరకు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ లో గిట్ట గీత వచ్చినట్టు ఉండడం, లేదంటే కనుక సంఖ దగ్గర పట్టేసినట్టు ఉండడం అలా వస్తుంది అనమాట. అందుకోసం మీకు పదే పదే చెప్తున్నా సంఖ దగ్గర బాగా చూసుకోండి అని. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ భుజం అనేది కొలుచుకొని అటు సైడ్ కుట్ల కోసం ఇటు సైడ్ కుట్ల కోసం వదిలేసుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు నెక్ విడత ఎంత వచ్చింది, రెండుకు టూ గీతలు తక్కువ అయితే వచ్చింది. అంటే మనకు ఇది రెండు ఇంచులు అయితే కాదు నెక్, రెండుకు టూ గీతలు తక్కువనే. టేప్ లో గీతలు ఉంటాయి కదా, సన్న సన్న గీతలు, ఆ గీతలు అని చెప్తున్నాను. ఇక్కడ మనకు నెక్ దగ్గర పైన రెండుకు రెండు గీతలు తక్కువ వచ్చింది కదా, కింద మాత్రం నెక్ డీప్ దగ్గర మాత్రం ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా స్కేల్ తోటి ఇట్లా లైన్స్ మార్క్ చేసుకోండి. ఇక్కడ మీరు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్, ఏ నెక్ అయినా కానీ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు లాస్ట్కి మనము ఒకసారి మళ్ళీ మనం కట్ చేసినటువంటి నెక్ అనేది, అంటే మనం మార్కింగ్ చేసినటువంటి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకుందాం. చూడండి, ఇక్కడ మనం ఎంతైతే హెమ్మింగ్ చేసుకుంటాం అంతే ఇలా పెట్టేసుకొని చూసుకుంటూ మన పైన భుజం పైన కుట్ల కోసం కూడా అర్ధ ఇంచెస్ మేము తీసేసుకోవాలి. సో ఇట్లా చూసుకుంటే నాకు కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా మనం ఏం కొలతలు మార్చాల్సిన అవసరం లేదు. ఇట్లా ఒకసారి ఖచ్చితంగా చూసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ నెక్ అలాగే మనకు సంక కరెక్ట్ చూసుకోండి. కొంతమందికి నెక్ వాళ్ళు బ్రాడ్గా దొడుకుతుంటారు, మనం చిన్నగా పెట్టేసినాం అనుకోండి అస్సలు నచ్చదు అనమాట, బాగుట్లేదు అనేసి మనకు పేర్లు అయితే పెట్టేస్తారు. సో అందుకోసం ఆల్తి జాకెట్ నెక్ కూడా ఒకసారి చూసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, లాస్ట్కు నడుము లూజ్ అనేది కొలుచుకుంటున్నా. ఎప్పటికైనా సరే చెస్ట్ మొత్తం మార్కింగ్స్ అన్ని అయిపోయిన తర్వాత నడుము లూజ్ అనేది కొలుచుకోండి. చాలా మటుకు ఏం చేస్తూ ఉంటారంటే నడుము లూజ్తోనే కొలతలు తీసుకొని కట్ చేస్తూ ఉంటారు. అట్లా అట్లా చేసుకోకూడదు అనమాట. నడుము లూజ్ లాస్ట్ కొలుచుకోండి, ఎందుకంటే చెస్ట్ బేసిక్ ఏంటంటే చెస్ట్ కొంతమందికి లా ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటుంది, నడుము కొంతమందికి లా ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటుంది. అందుకోసం చెస్ట్ కొలుచుకోవాలి, నడుము కొలుచుకోవాల్సిందే, రెండు కంపల్సరీ కొలుచుకోవాల్సిందే. ఇప్పుడు చూడండి, నడుము లూజును కొలుచుకున్నాను, ఎంతైతే వచ్చిందో దాన్ని నాలుగు భాగాలుగా ఇలా చేసుకోవాలన్నమాట. నాకు ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వచ్చింది, ఆరున్నర అయితే వచ్చింది.
ఈ ఆరున్నరను ఇక్కడ మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, ఎందుకంటే నడుము దగ్గర టక్స్లు అనేవి వేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ లో, అందుకోసం ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్, నడుము లూజ్ మార్కింగ్ అనేది ఈ విధంగా చెస్ట్ మార్కింగ్ కు నడుము లూజ్ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. తర్వాత మన కుట్ల కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, ఆ రెండు ఇంచుల మార్కింగ్ కూడా ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మన కట్టింగ్ మార్కింగ్ అనమాట. ఇది ఫస్ట్ గీసినటువంటి మార్కింగ్ అది లేదు, తర్వాత మార్క్ చేసినదే మన కట్టింగ్ మార్కింగ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు కట్టింగ్ అనేది చేసేసుకున్నాము. ఇంకొకటండి, నెక్ అయితే ఇప్పుడు కట్ చేయొద్దండి. మనం నెక్ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత మనము బ్యాక్ పార్ట్ లో నెక్ అనేది కట్ చేసుకోండి, లేదంటే కుట్టేటప్పుడైనా కానీ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా కుట్టేటప్పుడే కట్ చేస్తానండి, ఎందుకంటే ఒకేలా డిజైన్స్ పెట్టాలన్నా అప్పుడు మార్చేస్తాను అనమాట నెక్. మీకు ఇప్పుడైతే ఓన్లీ రౌండ్ నెక్ చూపిస్తున్నాను. ఒకవేళ నేను కుట్టేటప్పుడైతే కనుక ఏదైనా నెక్ మార్చాలంటే నెక్ మార్చేస్తాను అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ అయితే నేను ఎప్పటికైనా సరే నేను బ్యాక్ నెక్ అయితే అసలు కట్ చేయనండి, తర్వాతనే కట్ చేసుకుంటాను. అందులో ఫ్రంట్ పార్ట్ లో కూడా మనకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. అలాగే చూడండి, సంఖ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చాను, అక్కడ మనకు ఎగ్జాక్ట్ గా కుట్టు పడుతుంది అనేసి. అలాగే ఇప్పుడు నడుము దగ్గర టక్స్లు వేసుకుంటాం, ఒక వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా, ఆరున్నరకు ఒక వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా, అక్కడ దాకా ఇట్లా క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకుని అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకుంటే మనకు అక్కడనే డాట్స్ అనేవి పడతాయి అనమాట. ఈ డాట్స్ అనేవి ఒక అర్ధ ఇంచెస్ మీద ఉండేలాగా చూసేసుకొని డాట్స్ అనేవి వేసుకోవాలి. ఒకవేళ చూడండి, ఇక్కడ నడుము నెక్ అనేది పెద్ద ఉందనుకోండి, ఈ డాట్ని పొడుగు ఉంచుకోవాలి. ఇది చిన్న ఉంది కాబట్టి దానికంటే కొంచెం చిన్నగానే ఉండాలన్నమాట నెక్ దగ్గర. ఓకేనా? ఈ విధంగా గమనించండి. అలాగే సైడ్లకు ముడతలు వస్తుంటాయి, చాలా మంది బ్లౌజులు చూస్తుంటారు కదా, సైడ్లకు ముడతలు వస్తుంటాయి. అలా ముడతలు రాకుండా ఉండాలంటే ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలన్నమాట. మనం డాట్ పెట్టుకున్న దగ్గర కాంచి ఒక పావు ఇంచెస్ మీద పైకి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, మిగిలిన పార్ట్ లో హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసినది ఇక్కడ పైన వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్, సారీ కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఇదే క్లాత్ ని ఇంకొక మడత పెట్టేసుకుంటే మనకు నాలుగు లేయర్స్ అనేవి క్లాత్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మడత అనేది వేసేసుకోవాలి. బాగా సాఫీగా అయితే అనేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, కింద ఎక్కువ తక్కువ అనేవి కంపల్సరీగా ఉంటాయని మనకు చూడటానికి బాగా స్ట్రైట్ గానే ఉంటుంది, కానీ మనం లైన్ మార్క్ చేస్తేనే తెలుస్తుంది అనమాట అవి ఎక్కువ తక్కువ ఉండాలా లేదా అనేసి. సో కంపల్సరీ అయితే ఎక్కువ తక్కువ అనేది తీసేసేయండి. ఎక్కువ తక్కువ తీయకపోతే హ్యాండ్ దగ్గర లేచినట్టుగా ఉంటుంది. అంటే కింద కింద మనం ఎంత టైట్ ఫిట్టింగ్ చేసినా అవి క్రాస్ తిరిగినట్టు ఉండడము, లేదంటే వెనక లేచినట్టు ఉండడము, అట్లా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతూ ఉంటుంది. సో అందుకోసం ఖచ్చితంగా స్ట్రైట్ ఉండాలి చూసుకోండి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ కు నాకు అంచు వచ్చింది అనమాట. అంచు వచ్చింది కాబట్టి నేను తిరిగి చేసేస్తాను. తిరిగి చేస్తాను కాబట్టి మనం హెమ్మింగ్ కోసము మామూలు అయితే హెమ్మింగ్ కోసం అయితే కనుక వన్ ఇంచ్ తీసుకోవాలి. మనం ఇక్కడ హెమ్మింగ్ చేయట్లేదు, ఓన్లీ తిరిగి చేస్తున్నాం కాబట్టి హ్యాండ్, అందుకోసం ఒక పావు ఇంచెస్ మీద మార్క్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఆల్తి బ్లౌజ్ ఎలా ఉంటే అలా హ్యాండ్ పొడవు అయితే తీసేసుకోవాలి. కింద పావు ఇంచెస్ మీద వదిలేసుకోండి. అలాగే ఇక్కడ దాకా ఉందన్నమాట హ్యాండ్ పొడవు, దీనికి ఒక అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం అనేది తీసుకోవాలి.
ఈ విధంగా ఇది వచ్చేసి సన్న సైజ్ బ్లౌజ్ అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి మొత్తం టోటల్ గా ఆరు ఇంచులు అయితే వచ్చింది హ్యాండ్ పొడవు. ఇది దీంట్లో నేను టూ పాయింట్ అంటే రెండు రెండు పాయింట్ ఎనిమిది గీతల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. సంక డౌన్ తీసేస్తున్నాను అనమాట. మూడు ఇంచులు తీయకూడదు వీళ్ళకి. సంక డౌన్ వచ్చేసి రెండు పాయింట్ అంటే మూడుకు రెండు గీతలు తక్కువ అండి. టేప్ లో మూడుకు రెండు గీతలు తక్కువ ఉన్న దగ్గర లైన్ మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి మన సంకలు ఇలా కొలుచుకొని అంటే భుజం పైన మనకు ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ ఈ స్టార్టింగ్ కా నుంచి ఆల్తి బ్లౌజ్ ఇట్లా సంక కొలుచుకొని ఇట్లా డౌన్ అనేది తీసేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇంక ఇట్లా తీసుకున్నాం అనుకోండి మనకు ముడతలు అనేవి అస్సలు రావు. సో చూసారు కదా సంక డౌన్ ఎలా తీసుకోవాలి అనేది అయితే నేను ఇంకొక క్లారిటీగా అయితే ఒక వీడియో అయితే తీస్తానండి. ఎందుకంటే ఏ సైజు వాళ్ళకు సంక రౌండ్ ఏ విధంగా తీసుకోవాలి ఒక క్యాల్కులేషన్ ప్రకారంగా మీకు చెప్తాను, ఓకేనా? బాగా అర్థమవుతుంది. అంటే ఒక ఒక బొటిక్ స్టైల్లో ఉంటుంది అనమాట మన కటింగ్ అనేది. అది ఎలా అయినా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టి చూసుకోండి ఒకసారి మనకు కరెక్ట్ గా వచ్చేసిందో లేదో అనేసి. సో హ్యాండ్ లో చాలా రకాలుగా కట్ చేసుకోవచ్చు అండి. ఇది ఒక మెథడ్ అనమాట, మీకు చూపిస్తేది ఇంకొక మెథడ్. నేను ఇంకొక మెథడ్ లో కూడా కట్ చేస్తాను, అది ఇంకా పర్ఫెక్ట్ అనమాట. అంటే ఇది కూడా పర్ఫెక్టే, ఏమంటే మీకు ఈజీ మెథడ్ లో చూపిస్తున్నాను అని చెప్పాను కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ మెథడ్ అని చెప్పాను. సో అందుకోసం వచ్చేసి ఈ మెథడ్ లో చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లలో హ్యాండ్స్ ఏ విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అంటే మనకు ఒక క్యాల్కులేషన్ తో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది అయితే మళ్ళీ ఒక వీడియో అయితే సపరేట్ వీడియోస్ అనేది తీస్తానండి. ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, హ్యాండ్స్ ఒకటి, షేప్ బెల్ట్ ఒకటి, అట్లా సపరేట్ సపరేట్ వీడియోస్ అనేది తీస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఒక క్యాల్కులేషన్ ప్రకారంగా చెప్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా చెప్తున్నాను కదా, క్యాల్కులేషన్ ప్రకారం చెప్పాను అనుకోండి, ఇంకా మీరు ఏ బ్లౌజులకైనా మీరు డౌట్ అనేది పడాల్సిన అవసరం లేదు. వీళ్ళకి సెట్ అవుతుందో లేదో సెట్ అవుతుందో లేదో అనే భయం అనేది అస్సలు అవసరం లేదనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా పర్ఫెక్ట్, కొత్తగా నేర్చుకున్నా కానీ నువ్వు పర్ఫెక్ట్ కుడుతున్నావు అని మీకు కాంప్లిమెంట్ అయితే ఇస్తారు, చాలా మంచిగా మెచ్చుకుంటారు అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి సెంటర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చాను. ఇప్పుడు సంకలోతనే తీసుకోవాలి. ఈ హ్యాండ్స్ ను రెండు ఇట్లా ఓపెన్స్ అనేవి చేసేసుకొని ఇక్కడ ఒక వన్ ఇంచెస్ వదిలేసుకొని అక్కడ నుంచి ఇట్లా సగానికి టేపు ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకోండి. ఇక్కడ ఎంతైతే ఇక్కడ మాత్రం కంపల్సరిగా ముక్కాలు ఇంచ్ అనేది తీసుకోండి, ఓకేనా? ముక్కాలు ఇంచ్ అనేది ఇట్లా సంకలోతనే కంపల్సరీగా తీయాలి, అప్పుడే మనకు ముడతలు అనేవి రావు. ఫ్రంట్ పార్ట్ లో ముడతలు రాకుండా ఉండాలంటే కంపల్సరీగా ముక్కాలు ఇంచ్ అనేది ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ ఇంత వేలు సంకలోత అనేది తీసేసుకోవాలి. సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఇప్పుడు మిగిలిన క్లాత్ లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లో ఏ విధంగా కట్ చేసుకోవాలంటే మీకు చెప్తాను. అలాగే వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకు క్రాస్ కట్ బ్లౌజా నార్మల్ బ్లౌజా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకోండి, క్రాస్ కట్ బ్లౌజ్ మామూలు బ్లౌజ్ అని చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు లైనింగ్ అనేది ఓపెన్స్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్ లో పెట్టుకున్నాను. ఈ విధంగా ఓపెన్స్ అనేది నా సైడ్ పెట్టుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజు ఫ్రంట్ నెక్ పైన భుజం కాడ ఒకసారి చూసుకోవాలన్నమాట. ఇట్లా పట్టుకొని లాగితే సాగింది అనుకోండి క్రాస్ కట్ బ్లౌజ్, సాగకపోయింది అనుకోండి మామూలు కట్ బ్లౌజ్ అనమాట. మళ్ళీ ఆడ ఒకవేళ కన్ఫ్యూజ్ ఉంటే కనుక ఇట్లా కింద ఇట్లా సాగదీసినా కానీ ఇది సాగింది అనుకోండి క్రాస్ కట్ బ్లౌజ్, సాగకుండా అట్నే బిరుగు పట్టేసినట్టు ఉందనుకోండి అది మామూలు కటింగ్ అనమాట, స్ట్రైట్ కటింగ్. ఈ విధంగా కొలుచుకొని చూసుకోవచ్చు అనమాట. మన క్రాస్ కట్ బ్లౌజ్ మామూలు బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది. మాక్సిమం ఇట్లా నెక్ దగ్గరనే తెలిసిపోతుందండి, నెక్ దగ్గర పర్ఫెక్ట్ అయితే తెలిసిపోతుంది. సో చూసారు కదా, ఇది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ సాగుతుంది అనమాట, క్రాస్ కట్ బ్లౌజ్. ఇప్పుడు ఓపెన్స్ అనేవి నా సైడ్ పెట్టేసుకొని లైనింగ్ ను ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ ను ఇట్లా నెక్ పెడుతుంది చూడండి, మనం నెక్ మార్కింగ్ చేసుకున్నాము. ఆ మార్కింగ్ అనేది ఓపెన్స్ దగ్గరికి దగ్గరికి వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా క్రాస్ గా ఇలా పెట్టేసుకోవాలన్నమాట వీడియోలో చూపించిన విధంగా. వీళ్ళు వచ్చేసి సన్న సైజ్ బ్లౌజ్ కదా, వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ ఉండదు. సో అందుకోసం వచ్చేసి ఫుల్ క్రాస్ పెట్టాల్సిన అవసరం లేదు, కొద్ది క్రాస్ తగ్గించినా ఏం కాదనమాట. సో ఇప్పుడు చూడండి నెక్ దగ్గర మార్కింగ్ చేశాను, అలాగే ఇది సంక ఈ భుజం అంతా మార్కింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ సంక రౌండ్ చుట్టూరు కూడా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఎక్కడ పెంచాలి ఎక్కడ తగ్గించాలి అనేది నేను చెప్తాను. చాలా మందికి ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎక్కువ అన్న వస్తుంటుంది, లేదంటే తక్కువ అన్న వస్తుంటుంది. ఎక్కువ వచ్చినా పర్వాలేదండి, మనం నాలుగో టక్స్ అనేది వేసేసుకోవచ్చు. నాలుగో అంటే ఫ్రంట్ పార్ట్ లో మూడు టక్స్ వేసుకుంటాం కదా షేప్ నిలబడటం కోసము, కానీ నాలుగో టక్స్ కూడా వేసుకోవచ్చు ఒకవేళ ఎక్కువ ఉంటే సైడ్ కుట్లు వేసేటప్పుడు. కానీ తక్కువ అయితేనే ప్రాబ్లం అనమాట. అలా తక్కువ కాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. అలాగే నెక్ లూజ్ లేకుండా ఉండాలన్నా మంచి టిప్స్ అనేవి ఇక్కడ చెప్తాను, చూసేసేయండి. సో చూడండి ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసాను. ఇక్కడ చూడండి ఈ కింద నుంచి రెండున్నర ఇంచులు అనేది తీసేసేయండి. ఈ ఫ్రంట్ పార్ట్ లో కింద నుంచి అంటే మనం బ్యాక్ పార్ట్ మొత్తం ఇట్లా పెట్టేసుకున్నాం కదా, దాంట్లోంచి కింద ఇట్లా సైడ్ రెండున్నర తీసేసుకోవాలి. అలాగే పైన నెక్ చూడండి, ఇక్కడ నెక్ ఒక అర్ధ ఇంచెస్ మీద ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసాను. అది కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట మనకి. ఇది కుట్లలో పోయే క్లాత్ అంటే మార్కింగ్ అనమాట. సో ఇప్పుడు చూడండి ఆల్తీ బ్లౌజ్ తీసుకొని మనకు ఆల్తీ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ లో ఉక్సులు పట్టి భాగం ఉంటది కదా, ఆ ఉక్సులు పట్టి సైడ్ ఈ విధంగా నెక్ దగ్గర కానుంచి ఉక్సులు పట్టి మనకు బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకున్నాం కదా నెక్ సైడ్, అక్కడ దాకా కొంచెం కుట్రలోకి వదిలేసుకొని ఇక్కడ దాకా మార్కింగ్ అనేది చేసుకున్నాము. సో చూసారు కదా ఈ విధంగా ఆల్తీ జాకెట్ ఇట్లా పెట్టేసుకొని దీన్ని తీయకుండానే ఉక్సుల పట్టి ఆడ దాకా ఉంది, అలాగే కాజా పట్టి ఎక్కడ దాకా ఉందని చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి మనం ఇక్కడ ఏడు ఇంచు ఏడు ఇంచులకు తక్కువ ఉందండి, ఏడు ఏడుకు రెండు గీతలు తక్కువ అయితే ఉంది. సో చూసారు కదా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడుకు రెండు గీతలు తక్కువ అయితే ఉంది. కానీ మనకి ఇది దాదాపు ఏడు ఇంచులు అనుకోండి ఇది నెక్. సో మనకు పైన భుజం పైన ఎంత తీసుకున్నాము, రెండుకు రెండు గీతలు తక్కువ దగ్గర తీసుకున్నాం. ఇది ఆరున్నర కంటే ఎక్కువ ఉంది అనుకోండి, మనకు ఇక్కడ భుజం పైన ఎంతైతే తీసుకుంటామో అంతే తీసుకోవాలి. ఆరున్నర ఆరు ఐదున్నర అట్లుందనుకోండి, భుజం పైన ఎంతైతే తీసుకుంటో దానికి కింద ఒక అర్ధ ఇంచు అనేది పెంచుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కానీ వీడియో అయినా చేస్తాను, కామెంట్ చేయండి మీరు, ఓకేనా. సో ఏం లేదండి, ఫ్రంట్ పార్ట్ లో నెక్ కాడ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కాడ ఒకటిన్నర తీసుకుంటే కింద మాత్రం రెండున్నర తీసుకోవాలి. ఏడు ఇంచులు ఆరున్నర దాటిందంటే నెక్ పొడవు వచ్చేసి, ఓకేనా.
ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. ఆల్తీ బ్లౌజ్ లో పైన భుజం పైన కుట్టు కానుంచి కింద షేప్ బెల్ట్ జాయింటింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా చూసుకోవాలన్నమాట. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసేయండి. అలాగే ఆల్తీ బ్లౌజ్ ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ దాకా ఉందన్నమాట. షేప్ బెల్ట్ జాయింటింగ్ ఇక్కడ దాకా ఉంది. మళ్ళీ కుట్ల కోసం మనం ఒక అర్ధ ఇంచు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసినట్టు నేను పొడుగు చెప్తా చూడండి. దాదాపు నాకు పన్నెండుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చేసింది అనమాట. వీళ్ళు చెస్ట్ అనేది తక్కువ ఉంది కాబట్టి వీళ్ళకు ఒక పావు ఇంచెస్ మీద తక్కువ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు మనం డాట్స్ మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఈ విధంగా డాట్స్ అనేది కలిపేసుకొని ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసుకుందాం. అంతకంటే ముందు సంకలోతు అనేది తీసుకోవాలి. ఈ సంకలోతు ఏ విధంగా తీసుకోవాలి, ఇక్కడ ఒక బాక్స్ అనేది తీసుకోండి. ఒక బాక్స్ మార్క్ గా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని సంకలోతు అనేది తీసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా సంకలోతు అనేది తీస్తున్నానో ఈ విధంగా ఒక రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. అలాగే front neck back neck loose లేకుండా ఉన్నది లాస్ట్ చెప్తాను. ఇప్పుడు చూడండి మనకు సైడ్ ఎక్కువ తక్కువ వస్తుంటాయని చెప్పాను కదా, అప్పుడు ఎక్కువ వచ్చినా పర్వాలేదు, నాలుగు డాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇది మాత్రం తక్కువ రాకుండా ఉండాలంటే ఒక సంఖ దగ్గర ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర లూజ్ లేకుండా ఉండాలి అంటే ఏ విధంగా చిన్న ట్రిక్ అని చెప్తాను, దాన్ని కూడా ఫాలో అయిపోండి. ఇప్పుడు చూడండి మనం కటింగ్ అనేది చేసేసుకుందాం. మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది చేసుకుంటూ రండి. ఇది రెండో గీత కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఉన్న గీత కట్ చేసుకోకూడదు, మనం సంఖలో తీసుకున్నాం కదా అందుకోసం. ఇప్పుడు మనం ఇక్కడ సైడ్ కూడా ఫస్ట్ గీతనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఒక పావు ఇంచెస్ మేము పైకి మార్క్ చేసుకున్నాం ఎక్కువ తక్కువ రాకుండా ఉండటం కోసం. ఇప్పుడు వచ్చేసి నెక్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకుంటూ రండి. మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది చేసుకుంటూ రండి. హెవీ చెస్ట్ వాళ్ళకి వేరే ఉంటుంది కటింగ్, నార్మల్ చెస్ట్ వాళ్ళకి వేరే ఉంటుంది, మీడియం సైజ్ వాళ్ళకు చెస్ట్ కటింగ్ వేరే ఉంటుందండి. అందరికి ఒకటే మెథడే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, అందరికి ఒకటే మెథడే ఫాలో అవ్వకూడదు మెయిన్గా. ఓకేనా? ఈ విధంగా మనం చూడండి, నేను నెక్ దగ్గర లూజ్ లేకుండా ఉండాలి అంటే ఒక పావు ఇంచెస్ మీద కట్ చేశాను. ఆడ మీకు చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు కట్ చేసినాను, ఇందాక చూసారు కదా మీరు. నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఒక పావు ఇంచెస్ మీద కటింగ్ అనేది చేసేసుకోవాలి క్రాస్గా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది ఒకసారి పెట్టి కొలిచి చూసుకోండి, మనం కరెక్ట్గా ఆల్తి బ్లౌజ్ మీద నెక్ పొడవు వచ్చిందా లేదా చూసుకోవాలి. నాకు కరెక్ట్గా అయితే వచ్చేసిందండి. ఒకవేళ రాకపోయింది అనుకోండి ఫ్రంట్ పార్ట్ లో కింద కొంచెం క్రాస్ కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట, ఒకవేళ ఎక్కువ వస్తే. ఇప్పుడు మిగిలిన క్లాత్ లో మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు స్ట్రైట్ ఇక్కడ ఉంది కదా, షేప్ బెల్ట్ అంటే ఎప్పటికైనా కానీ స్ట్రైట్ గానే కట్ చేసుకోవాలండి. క్రాస్ పీస్ పెట్టి కట్ చేయకూడదు, మనకు అసలు ఫిట్టింగ్ అనేది సరిగా రాదు. సో చూసారు కదా, ఈ విధంగా నాకు చూడండి ఒక సైడ్ వచ్చేసి మనకు మూడున్నర వచ్చింది. ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే పెట్టేసుకోవాలి.
పది ఇంచెస్ సేమ్ ఆల్తీ బ్లౌజ్ లెక్కనే మనకు షేప్ బెల్ట్ రావాలంటే సేమ్ ఆల్తీ బ్లౌజ్నే కొలిచి చూసుకోవాలన్నమాట. ఇక్కడ మళ్ళీ మనం డాట్ వేసిన ప్లేస్ ఉంటుంది కదా, ఆ డాట్ వేసిన ప్లేస్ దగ్గర కూడా ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు రెండున్నర అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ విధంగా మనం కొలత మనం మార్కింగ్ మనం కొలత తీసుకునే దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలన్నమాట. ఏం లేకుండా సింపుల్గా అంటే కనుక ఒక సైడ్ నాలుగు ఇంచులు, ఒక సైడ్ మూడు ఇంచులు మనం డాట్ చేసుకునే చాట రెండున్నర ఇంచులు ఉండేలాగా చూసేసుకొని మనం షేప్ బెల్ట్ కటింగ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ఆల్తి బ్లౌజ్ ప్రకారం నేను కొలతలు చూసుకొని ఆ దాని ప్రకారం కటింగ్ అనేది చేస్తున్నాను. ఇంకా సైడ్కి వచ్చేసి మనం ఆల్తి బ్లౌజ్తో సంబంధం లేదన్నమాట సైడ్కు, ఎందుకంటే మనం ఆల్రెడీ రెండున్నర తగ్గించేసాం కాబట్టి దానికి ఒక మూడు ఇంచులు అనేది పెట్టేసుకోండి సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సపరేట్గా shape belt, hands, front part, back part మొత్తం సపరేట్ సపరేట్గా కటింగ్ అనేది చేస్తాను. సో నెక్స్ట్ వీడియోస్లలో వస్తాయండి అవి. సో అలాగే మనకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అయితే అడగండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఇంకా ఏమైనా కొత్త మోడల్స్ ఏమైనా కుట్టాలన్నా నాకు మీరు అడగండి, నేను చెప్తాను. అలాగే మీకు కటింగ్ చేసి చూపిస్తాను, ఓకేనా. సో చూడండి, ఈ విధంగా మన షేప్ బెల్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కజా పట్టి సైడ్ వస్తాయనేసి ఒక డాట్ అయితే పెట్టేశాను. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్ ను ఇట్లా నాకు ఇక్కడ అంచు వచ్చింది కదా, అంచు సైడ్ హ్యాండ్స్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ నాలుగు మడతలు వేసేసుకొని అంచు అనేది కట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి, ఇది డబుల్ లేయర్ మార్కింగ్ అనేది వేసేసాను. కింద హ్యాండ్స్ సైడ్ హ్యాండ్స్ పెట్టాను, అలాగే బ్యాక్ పార్ట్ ఇట్లా ఫోల్డింగ్ సైడ్ పెట్టాను. అలాగే మన క్రాస్ గా ఉండటం కోసం ఈ విధంగా నెక్ అనేది ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. వీడియో చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ అడగండి.